హలో అండి అందరికీ. మీ అందరికీ తెలుసు, రీసెంట్గా టీడీపీ పార్టీకి అలాగే ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి gv రెడ్డి గారు ఆయన రాజీనామా చేయడం జరిగింది. అయితే ఈ యొక్క అంశంలో, ఈ రాజీనామా అంశంలో టీడీపీ కార్యకర్తలు టీడీపీ పార్టీ మీద కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకు వీళ్ళు అసంతృప్తిగా ఉన్నారు అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలుసు, gv రెడ్డి గారు గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే టీడీపీ పార్టీకి సంబంధించిన మీడియా ఛానల్లో ఉంటూ ఆధారాలతో వైసీపీకి సంబంధించిన ప్రభుత్వం మీద విమర్శలు చేసేటోళ్ళు. ఒక రకంగా ఆయన యొక్క విశ్లేషణ కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళి వైసీపీ పార్టీ ఓడిపోవడానికి కూడా ఆయన కృషి కూడా చాలా ఉంది. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఫైబర్ నెట్ పదవి ఇచ్చారు, బాగానే ఉంది. కాకపోతే ఫైబర్ నెట్ పదవి ఇచ్చిన తర్వాత ఆయన ఫైబర్ నెట్లో సమర్థవంతమైన మార్పుని అలాగే ప్రభుత్వానికి లాభాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో అక్కడున్న అధికారులతో ఇబ్బంది ఏర్పడితే ఏదైతే ఆయన కంప్లైంట్ చేసిన సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఏదైతే సంబంధిత శాఖ మంత్రి బీసీ జనార్దన్ కానీ పట్టించుకుపోవడం, అలాగే ఆయన బయటకు వచ్చి మీడియాతో చెప్పిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా gv రెడ్డిని తిట్టడం అనేది ఒక రకంగా టీడీపీ కార్యకర్తలకు, gv రెడ్డిని అభిమానించే వాళ్ళకి కొంచెం ఇబ్బంది. ఎందుకంటే ఆయన ఫైబర్ నెట్లో ఆయన అవినీతి చేయాలని ప్రయత్నించలేదు. ఫైబర్ నెట్లో జరుగుతున్న అక్రమాలని, ఫైబర్ నెట్లో జరుగుతున్న ఇబ్బందుల్ని చక్కదిద్ది ఏపీ ప్రభుత్వానికి అలాగే ఫైబర్ నెట్కి లాభాలు తెచ్చే విధంగా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆయన మంచి చేయడానికి ప్రయత్నిస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని మందలించడం, ఆయన అసంతృప్తితో పార్టీని వీడిపోవడం అనేది ఒక రకంగా టీడీపీ కార్యకర్తలు అసంతృప్తికి లోనవుతున్నారు. ఎందుకంటే మంచి చేయాలని ప్రయత్నించిన వ్యక్తే గతంలో టీడీపీ పార్టీ అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీకి అనుకూలంగా పనిచేసిన వ్యక్తే ఒక మంచి చేయాలని వ్యక్తికే ప్రభుత్వం ఈ స్థాయిలో వ్యతిరేకంగా పనిచేయడం ఏందని చెప్పేసి ఎవరైతే gv రెడ్డిని అభిమానించే ఒక టీడీపీ అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు ఫీల్ అవుతున్నారు. యాక్చువల్ ఏంటంటే ఆయన అవినీతి లేకుండా మంచి చేయాలి, ఏదైతే అధికారుల అవినీతి వల్ల ఇబ్బంది పడుతుంది, బయటకు వచ్చి రాజ్యద్రోహం లాంటి అవినీతి చేస్తున్నారు అని చెప్పేసి ఆయన బహిరంగంగా చెప్పారు. ఏంటంటే ఆయన నిజాయితీగా పనిచేస్తున్నారు కాబట్టి అట్లా చెప్పినారు. కాబట్టి ఇట్లా నిజాయితీ పనిచేసే వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్ ఏంటి అంటే నిక్కచ్చైన కార్యకర్తలు, నిక్కచ్చైన నేతలు, అంటే మంచి నేతలు మంచి చేయాలని ప్రయత్నించినప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే వాళ్ళు పార్టీని వీడిపోతే పార్టీ రేపు భవిష్యత్తులో ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు భావిస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ఇష్యూలో gv రెడ్డి గారు మంచి చేయాలని ప్రయత్నించినా కానీ ప్రభుత్వమే ఆయనకు వ్యతిరేకంగా పనిచేసింది అన్న భావన వాళ్ళలో అయితే వ్యక్తమవుతూ ఉంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay madam.